అనంతపురం జిల్లాలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం, యోగాంధ్ర మాసోత్సవ కార్యక్రమాలు, భగీరథ మహర్షి జయంతి, త్రిరంగ యాత్ర ర్యాలీలు తదితర అంశాలతో కూడిన అనంతపురం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. అర్హులైన ప్రతి లబ్ధిదారుడికి ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందిస్తున్నామని జిల్లా collector doctor V Vinod Kumar తెలిపారు. ఈ నెల ఒకటవ తేదీన గురువారం రోజున రాప్తాడు మండలం బండమీదపల్లి గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో జిల్లా collector doctor V Vinod Kumar పాల్గొని పెన్షన్లను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ భరోసా పథకం కింద నేరుగా లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్లను అందజేస్తున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరూ భగీరథుడిని స్ఫూర్తిగా తీసుకోవాలని అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ అన్నారు. ఈ నెల నాలుగవ తేదీన ఆదివారం భగీరథుడి జయంతి సందర్భంగా ప్రభుత్వ వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మహర్షి భగీరథ జయంత్యోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఇందులో భాగంగా అనంతపురం బస్టాండ్ వద్ద ఉన్న భగీరథ విగ్రహానికి అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబిక లక్ష్మీనారాయణ, అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్, జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్లు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ భగీరథుడిని స్ఫూర్తిగా తీసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేక ప్రాజెక్టులను చేపట్టారని తెలిపారు. ప్రతి కార్యదీక్షకు భగీరథుడి పేరును స్మరిస్తామని, భగీరథ జయంతిని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించడం ఎంతో శుభదాయకమని తెలిపారు. రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తోందని రాష్ట్ర పాఠశాలల విద్యాశాఖ మరియు మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఈ నెల పదహారవ తేదీన శుక్రవారం అనంతపురం జిల్లా గుత్తి మండలం బేతాపల్లిలో రెన్యూ సంస్థ ఇరవై రెండు వేల కోట్ల పెట్టుబడితో నిర్మిస్తున్న సోలార్ ప్రాజెక్టుకు శంకుస్థాపన కార్యక్రమంలో మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్రంలో పెద్ద ఎత్తున పరిశ్రమల స్థాపనకు శ్రీకారం చుట్టడం జరిగిందని తెలిపారు. గ్రీన్ ఎనర్జీలో భాగంగా ఈ సోలార్ ప్రాజెక్టును చేపట్టడం జరుగుతోందని, ఈ ప్రాజెక్టు ద్వారా రైతులను ప్రోత్సహిస్తూ నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలను కల్పిస్తున్నామని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలో రాష్ట్రం మరింత అభివృద్ధి పథంలో నడుస్తోందని తెలిపారు. అనంతపురం జిల్లా వ్యాప్తంగా నెల రోజుల పాటు యోగాపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని జిల్లా collector doctor V Vinod Kumar తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన బుధవారం రోజున అనంతపురంలోని ఇండోర్ స్టేడియం నందు ఆయుష్ శాఖ ఏర్పాటు చేసిన యోగా కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లాకు చెందిన వివిధ శాఖల అధికారులు, యువత, స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులతో కలిసి కలెక్టర్ యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగా చేయడం ద్వారా శారీరకంగానూ మానసికంగానూ దృఢత్వం లభిస్తుందని, యోగా సాధనను ప్రతి ఒక్కరూ అలవాటుగా మార్చుకోవాలని పేర్కొన్నారు.
యువత విలువలతో కూడిన విద్యను అభ్యసించాలని రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ అన్నారు. ఈ నెల పదిహేడవ తేదీన శనివారం రోజున అనంతపురంలోని జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ విశ్వవిద్యాలయం పద్నాలుగవ స్నాతకోత్సవ కార్యక్రమానికి విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ సుదర్శన్ రావుతో కలిసి గవర్నర్ పాల్గొన్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో కోర్సులను పూర్తి చేసుకున్న విద్యార్థులకు గవర్నర్ అవార్డులను, పట్టాలను అందజేశారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ యువత దేశానికి, సమాజానికి సేవ చేసి మంచి పేరు తీసుకురావాలని అన్నారు. ఆపరేషన్ సింధూర్ విజయానికి ప్రతీకగా దేశ సైనికులను అభినందిస్తూ తిరంగ యాత్రలో పాల్గొనడం ఎంతో సంతోషదాయకంగా ఉందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. ఈ నెల పదిహేడవ తేదీన అనంతపురం నగరంలో త్రిరంగ యాత్ర ర్యాలీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్, మాజీ సైనికులు, జిల్లా యువత పెద్ద ఎత్తున త్రిరంగ యాత్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ర్యాలీ అనంతపురం నగరంలోని ఆర్ట్స్ కళాశాల నుండి ప్రారంభమై టవర్ క్లాక్ మీదుగా సప్తగిరి సర్కిల్ వరకు కొనసాగింది. పురావస్తు కట్టడాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని రాష్ట్ర పురావస్తు శాఖ సహాయ సంచాలకులు రజిత అన్నారు. అనంతపురంలోని పురావస్తు శాఖ కార్యాలయంలో ఆమె మాట్లాడుతూ చిన్నపిల్లలకు చిన్నప్పటి నుండి పురావస్తు ప్రదర్శనశాలలను చూపించాలని తెలిపారు. ఇప్పటి వరకు అనంతపురం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో జూన్ నెల సమాచార లేఖలో కలుసుకుందాం. వ్యాఖ్యానం ఎం మనోహర్, అనంతపురం ఆకాశవాణి ప్రతినిధి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విజయవాడ కేంద్రం.